హాయ్ వ్యూవర్స్, ఎలా ఉన్నారు? మరో ఇంట్రెస్టింగ్ రెసిపీతో మీ ముందుకి వచ్చేసాను. మీకు తమ్నేల్ చూడగానే అర్థమయ్యి ఉంటుంది. అవునండి, ఈరోజు చేయబోయేది దిబ్బ రొట్టి. చాలా హెల్తీ బ్రేక్ఫాస్ట్ అండి. చాలా ఈజీ ప్రాసెస్లో ఎలా చేయాలో మనం తెలుసుకుందామా? ముందుగా ఇడ్లీ బ్యాటర్ని ఎలా సిద్ధం చేశానో నా ప్రీవియస్ వీడియోలోని నా ఛానల్లోని అప్లోడ్ చేశాను. ఒకసారి మీరు వాచ్ చేస్తే మీకు అర్థమవుతుంది. సరే, అయితే ప్రాసెస్లోకి వెళ్ళిపోదామా? ముందుగుండా ఒక బౌల్లోని ఆనియన్స్, పచ్చిమిర్చి, జీలకర్ర, అల్లం ముద్దను వేసుకొని తర్వాత ముందుగా సిద్ధం చేసుకున్న ఇడ్లీ బ్యాటర్ని ఇందులోని మూడు గరిటెలు వేసుకోవాలి. అప్పుడే దిబ్బరొట్టె అనేది చక్కగా వస్తుంది. ఇలా మూడు గరిటెలు వేసుకున్న తర్వాత బాగా మిశ్రమం అంతా కలుపుకోవాలి. తర్వాత స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత ఈ మిశ్రమం అంతా ఇందులో ఇలా వేసేయాలి. వేసేసిన తర్వాత మూత పెట్టేసి ఒక ఫిఫ్టీన్ మినిట్స్ అలా రోస్ట్ చేసుకోవాలి. ఫిఫ్టీన్ మినిట్స్ తర్వాత ఇలా టర్న్ చేసుకోవాలి. రెండు వైపులా బాగా రోస్ట్ అయితేనే దిబ్బ రొట్టె అనేది చాలా టేస్టీగా, క్రిస్పీగా, క్రంచీగా చాలా బాగుంటుందండి. తర్వాత కొద్దిగా ఆయిల్ని ఇలా వేసుకొని ఇంకో పది నిమిషాలు రోస్ట్ చేసుకోవాలి. చూడండి ఎంత బాగుందో, కలర్ చూసారా ఎంత బాగుందో, క్రిస్పీగా, క్రంచీగా, టేస్టీగా ఎంతో హెల్తీ బ్రేక్ఫాస్ట్ రెడీ అయిపోయింది. నేను చేసే రెసిపీ మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. Bye bye.